ఛానల్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో టాపిక్ దేని గురించి అంటే, బ్రేడర్ దగ్గర నుంచి తీసుకొచ్చిన పుంజులే బాగా ఫైటింగ్ చేస్తే మిగిలిన పుంజులు సరిగ్గా ఫైటింగ్ చెయ్యవు అని ఒక రూమర్ అయితే చాలా రోజుల నుంచి చాలామంది స్ప్రెడ్ చేశారు. దాని గురించి మాట్లాడతాను ఈరోజు. మనోళ్ళు ఏంటంటే లైన్లో ఉన్న పుంజులే సరిగ్గా ఫైటింగ్ చేస్తాయి, లైన్ కాని పుంజులు సరిగ్గా ఫైటింగ్ చేయవు. అంటే పలానా రెడ్డి గారి దగ్గరయో, పలానా నాయుడు గారి దగ్గరయో, పలానా సోదరి గారి దగ్గరయో, లేకపోతే పలానా రాజు గారి దగ్గర ఉన్న దొడ్డుల్లో నుంచి వచ్చిన పుంజులు మాత్రమే బాగా ఫైటింగ్ చేస్తాయి, మిగిలిన పుంజులు సరిగ్గా ఫైటింగ్ చెయ్యవు అని ఒక రూమర్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. దయచేసి అదైతే మానుకోండి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు సపోజ్ ఎక్కడో దాకా ఎందుకన్నా నేను ఫేస్ చేసిందే చెప్తున్నా. ఇప్పుడు అంతకుముందు నా దగ్గర ఒక పుంజు అయితే ఉండేది. అది 45 పుంజులు 46 పుంజుల్లో ఒక పుంజు అది బెదిరిపోయింది. సో దాన్ని తీసి నేను 3 నెలలు, 3.5 నెలలు, 4 నెలలు సపరేట్గా కట్టేసి దానికి పుంజు కోత వినపడకుండా, పుంజు కనపడకుండా వేరే ప్లేస్లో పెట్టి దానికి దాన, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, కైమా, కోడిగుడ్లు, పిక్కలు ఇవి ఏదైతే నార్మల్ ఫీడింగ్ ఏదైతే ఉందో అది పెట్టి ఉల్లిపాయలనే యాడ్ చేసాం. ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలనే యాడ్ చేసి పుంజుకి దానాలు పెట్టేవాడిని. సో అది ఏమైందంటే 4 నెలల తర్వాత, 3 నెలల తర్వాత బాగా లైన్లోకి వచ్చేసింది. ఎదురు పుంజు కనపడిందంటే కొట్టేసే పనిలో ఉండేది. సో అదైతే మాత్రం లైన్లోకి రావటానికి సంవత్సరం 8 నెలలు పట్టింది. సంవత్సరం 4 నెలల వరకు కూడా పుంజు అనేది పెట్టని చూసిన, పటా పిల్లని చూసినా బెదిరిపోయింది ఆ పుంజు. తర్వాత అది లైన్లోకి వచ్చిన తర్వాత కస్టమర్కి చూపించి, బ్రదర్ ఇది పరిస్థితి, బాగా లైన్లో ఉంది, దీన్ని అయితే మాత్రం ఓ పందెం కట్టుకోవచ్చు, పందెం కట్టుకో, గెలిచిందంటే నీదే, గెలవలేదంటే మాత్రం నాకు చెప్పు, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా, అతనితో అయితే మాత్రం ఒక డీల్ అయితే కుదుర్చుకున్నాను. ఆ తర్వాత అతను తీసుకెళ్ళాడు, ఫైటింగ్ వేసుకున్నాడు. అంటే మాకు లోకల్లోనే ఆ వ్యక్తి కూడా తీసుకెళ్ళాడు, ఫైటింగ్ వేసుకున్నాడు. పుంజు అయితే 8 పందాలు కొట్టింది, 9వ పందెం కొట్టి చచ్చిపోయింది. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. లైన్లో పలానా బ్రేడర్దో పలానా రాజుగారిదో అవేం అవసరంలా. పుంజులో సహజంగా పోట్లాడే లక్షణం ఉంటుంది, ఓకేనా. ఆ పోట్లాడే లక్షణం మనం రేసింగ్లోకి తీసుకురాగలిగితే అది ఎంత లైన్లో ఉన్న పుంజులైనా, ఎంత టాప్ లైనర్ అయినా కానీ, వాళ్ళ లైన్లో ఉన్న పుంజులైనా కానీ కొట్టేసిద్ది. దయచేసి ఆ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఫేక్ న్యూస్లు అయితే స్ప్రెడ్ చేయకండి. ఎందుకంటే మీరు చేసే ఇలాంటి ఫేక్ న్యూస్, ఫేక్ మెసేజెస్ వల్ల ఏమవుతుందంటే కొత్తగా వచ్చిన వాళ్ళు స్ట్రగుల్ అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు స్టార్టింగ్లోనే 40,000 పెట్టి, 30,000 పెట్టి, 50,000 పెట్టి పుంజులు కొనుక్కొని బ్రీడింగ్ చేయించలేరు. పుంజులు 30,000 పెట్టి, పెట్టల్ని 10,000 15,000 పెట్టి బ్రీడింగ్ చేయించలేరు. స్టార్టింగ్లో వాళ్ళకి ఒక స్టార్టప్, ఒక రకమైనటువంటి బేస్మెంట్ అనేది, ఒక ప్లాట్ఫామ్ అనేది బిల్ట్ అవ్వాలి. కాబట్టి వాళ్ళు బెరసలు పెట్టుకుంటే వాళ్ళకి కొంచెం, ఎందుకంటే బెరస విషయానికి వస్తే బెరసలకి రోగాలు తక్కువగా వస్తాయి, ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది, తొందరగా రికవర్ అవుతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే వాటిలో ప్రైస్ తక్కువ, వాటిలో ఉండేటువంటి పాజిటివ్ యాంగిల్స్ ఎక్కువ. ఇమ్యూనిటీ కావచ్చు, రెండోది ఏంటంటే ఫైటింగ్ కావచ్చు, రెండోది ఏంటంటే మచ్చిక అనేది కామన్, అన్ని కోళ్ళు అన్ని బ్రీడ్లు మచ్చిక అయితే. కానీ బెరస అనేది చాలా ప్లస్ పాయింట్. అది ఇమ్యూనిటీ పరంగా చూసినా ఫైటింగ్ పరంగా చూసినా. దయచేసి ఆ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి ఒక స్టార్టప్ అనేది బెరసల వల్ల ఒక స్టార్టప్ ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అయిందంటే వాళ్ళ తర్వాత వాళ్ళు ఏ బ్రీడ్ పెట్టుకున్నా వాళ్ళు సక్సెస్ అవుతారు. స్టార్టింగ్లోనే ఈ తూర్పులు 30,000 40,000 పెట్టి పెట్టారనుకోండి, వాళ్ళకి లాస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మెడిసిన్స్ గురించి సరిగ్గా అవగాహన ఉండదు, మెడికేషన్ ఎంత మెడికేషన్ చేసుకోవాలి, ఎంత ఎలా ఏది వాడాలనే దాని గురించి క్లారిఫికేషన్ ఉండదు. సో వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి న్యూస్ అనేది స్ప్రెడ్ చేయకండి.
మీరు చేసే ఈ ఒక్క ఇంత చిన్న విషయం అనేది లాగి లాగి చాలా పెద్ద విషయం అయితే అవుతుంది, అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. దయచేసి ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి అన్న, ఇలాంటి తప్పులు అయితే చేయమాకండి. ఇది అందరికీ నా వైపు నుంచి అయితే ఒక విన్నపం. Thank you so much అన్న. ఖచ్చితంగా వీడియో అయితే లైక్ చేయండి, నచ్చితే కింద కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేస్తేనే ఈ వీడియో గురించి నాకు పాజిటివా నెగిటివా నాకైతే అర్థమవుతుంది. దయచేసి గమనించండి. Thank you so much.